అమ్మల్లారా గుమ్మల్లారా పసిడి పైడి కొమ్మల్లారా మంగళహారతి పట్టి మాతో కదలండి. విచ్చే పచ్చని పువ్వుల్లారా పాడే కమ్మని కోయిల్లారా భక్తితో.
దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని సారంగా హ్యాండీక్రాఫ్ట్స్లో దసరా వేడుకలు అంబరానంటాయి. ఓ బాలికను బాల త్రిపుర సుందరి దేవిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పూజలో పాల్గొన్నారు. అనంతరం మహిళలు బతుకమ్మ ఆడారు. వయసుతో సంబంధం లేకుండా అన్ని వర్గాల మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భవిష్యత్ తరాలకు మన సంప్రదాయ పండుగల విశిష్టతను తెలియజేయాలి అనే ఉద్దేశంతోనే ప్రతి పండుగను ఘనంగా నిర్వహిస్తామని సారంగా హ్యాండీక్రాఫ్ట్స్ యజమాని మధుసూదన్ తెలిపారు.
అమ్మల్లారా గుమ్మల్లారా పసిడి పైడి కొమ్మల్లారా మంగళహారతి పట్టి మాతో కదలండి. విచ్చే పచ్చని పువ్వుల్లారా పాడే కమ్మని కోయిల్లారా భక్తితోటి సుప్రభాతమే పాడండి. సద్దుల పండుగ సత్తు ముద్దలు ఒలసంద మావయ్యో,
జమ్మి చెట్టు పాల పిట్ట ఒలసంద మామయ్యో,
బోనం కుండ బెల్లం బువ్వ ఒలసంద మావయ్యో,
శుక్రవారం లక్ష్మి నోము ఒలసంద మామయ్యో,
పచ్చని పచ్చి పసుపు కొమ్ములు నుదుటున దిద్దిన కుంకుమ కాంతులు కలకల కలకల తోరణాలు మిలమిల మెరుపుల కోటి దీపాలు.
ప్రతిరోజు ఓ వేడుకలాగా ఒలసంద మామయ్యో, జీవితాము మనమందరము ఒలసంద మామయ్యో.
తరలి కైలాసం వైకుంఠం మన ఇంటికొచ్చే గుళ్ళో జరిగేటి అభిషేకం కళ్ళ ముందు తెచ్చే.
సంక్రాంతి శివరాత్రి నవరాత్రులు అయినా ఎన్నో అర్చనలు అర్పణలు మనతో చేయించే, కాలు కదపక కాశీ గంగా అమరనాథుని చూపించే, ముక్కోటి దేవతల దీవెనలు ముక్తి మార్గాన నడిపించే.
అమ్మల్లారా గుమ్మల్లారా పసిడి పైడి కొమ్మల్లారా పారే సెలయేరుల్లారా రారండి.
విచ్చే పచ్చని పువ్వుల్లారా, పాడే కమ్మని కోయిల్లారా, నిత్యం భక్తి పరవశమే పొందండి.
ప్రతిరోజు ఓ వేడుకలాగా ఒలసంద మావయ్యో,
జీవితాము మనమందరము ఒలసంద మావయ్యో.
అమ్మల్లారా గుమ్మల్లారా పసిడి పైడి కొమ్మల్లారా, మంగళహారతి పట్టి మాతో కదలండి. విచ్చే పచ్చని పువ్వుల్లారా, పాడే కమ్మని కోయిల్లారా, భక్తితోటి సుప్రభాతమే పాడండి. సద్దుల పండుగ సత్తు ముద్దలు ఒలసంద మావయ్యో,
జమ్మి చెట్టు పాల పిట్ట ఒలసంద మామయ్యో,
బోనం కుండ బెల్లం బువ్వ ఒలసంద మావయ్యో,
శుక్రవారం లక్ష్మి నోము ఒలసంద మామయ్యో,
పచ్చని పచ్చి పసుపు కొమ్ములు నుదుటున దిద్దిన కుంకుమ కాంతులు, కలకల కలకల తోరణాలు మిలమిల మెరుపుల కోటి దీపాలు.
ప్రతిరోజు ఓ వేడుకలాగా ఒలసంద మామయ్యో, జీవితాము మనమందరము ఒలసంద మామయ్యో.
తరలి కైలాసం వైకుంఠం మన ఇంటికొచ్చే, గుళ్ళో జరిగేటి అభిషేకం కళ్ళ ముందు తెచ్చే.
సంక్రాంతి శివరాత్రి నవరాత్రులు అయినా ఎన్నో అర్చనలు అర్పణలు మనతో చేయించే, కాలు కదపక కాశీ గంగా అమరనాథుని చూపించే, ముక్కోటి దేవతల దీవెనలు ముక్తి మార్గాన నడిపించే.
అమ్మల్లారా గుమ్మల్లారా పసిడి పైడి కొమ్మల్లారా, పారే సెలయేరుల్లారా రారండి.
విచ్చే పచ్చని పువ్వుల్లారా పాడే
నమస్కారం అండి. నేను మధుసూదన్ రావు, shaaranga డైరెక్టర్ని. దసరా దీపావళి సందర్భంగా ముఖ్యంగా మన దసరాలో ఆల్రెడీ ఉన్నాము. బాల త్రిపుర సుందరి అమ్మవారి పూజని ఈ ప్రతి సంవత్సరం మేము చేస్తామండి. shaaranga షోరూంలో చేస్తాము.
Shaaranga showroom అంటే మీ అందరికీ పరిచయం ఉంటుంటుంది. రోడ్ నెంబర్ 36 జూబ్లీహిల్స్లో ఉంది, పెద్దమ్మ గుడి ఆర్చ్ ఎదురుగా. ఈ పెద్దమ్మ గుడి పక్కనే ఉంటాం. ఆ అమ్మవారి ఆశీర్వాదం ఎప్పుడూ మా పైన ఉంటుంది అన్నట్టుగా బాల త్రిపుర సుందరి పూజ, ఒక అమ్మాయి 9 సంవత్సరాల అమ్మాయికి పూజ చేస్తాము. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగా మా కస్టమర్ల నుండి సెలెక్ట్ చేసుకుంటామండి. ఆ ఫ్యామిలీ నుండి ఒక అమ్మాయి ఎవరైతే ఈ పూజకి బాగా సెట్ అయినట్టుగా అనిపిస్తుంది, ఆ ఓపికగా కూర్చొని అందరికీ ఆ పూజ స్వీకరించి అందరికీ ఆశీర్వాదం ఇచ్చేట్టుగా ఉన్న అమ్మాయిని చూస్తాము. కేవీకే గారి మనమరాల్ని ఈసారి మేము సెలెక్ట్ చేశాము. ఆ అమ్మాయి చాలా నిష్టగా చాలా బాగా కూర్చొని పూజ మొత్తం స్వీకరించి అందరికీ మంచి ఆశీర్వాదం ఇచ్చిందండి. మెయిన్ ఉద్దేశం ఈ పూజ చేయడానికి ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో చేసుకోవచ్చు. ఒక కమర్షియల్ ఆర్గనైజేషన్లో చేసే ఉద్దేశం ఏంటంటే, మేమున్న బిజినెస్ handicrafts, మన కళలు, మన సాంప్రదాయం, మన కల్చర్, అది ఆ రూపకంగా కాపాడుతాం. అదొకటే కాకుండా మన పూజల్ని కూడా మనం సక్రమంగా చేసుకొని 10 మందికి చూపించాలి. ముఖ్యంగా నెక్స్ట్ జనరేషన్కి అసలు కొన్ని పూజలు అంటే ఏంటి, ఎలా ఉన్నాయని మొత్తానికి మర్చిపోతున్నారు. అది వాళ్ళకి తెలియాలి. అందులో అమ్మవారి పూజ, ఒక అమ్మాయి పూజ. అమ్మాయి పూజని ముఖ్యంగా మేము ఇంత నిష్టగా చేసే కారణం ఏంటంటే, ఈరోజు సొసైటీలో స్త్రీకి సెక్యూరిటీ, అమ్మాయికి సెక్యూరిటీ అన్నది మన ఇంటి నుండి మొదలు కావాలి. మన ఇంట్లో మగపిల్లలు ఆ అమ్మాయికి గౌరవత, ఆ గౌరవం ఎలా ఇస్తారు, మనం ఇచ్చే మన ఇంట్లో ఆడపిల్లలకి ఇచ్చే మర్యాద గౌరవంతో మొదలవుతుంది. ఈ పూజతో ఆ పిల్లలకి కూడా, అంటే మగపిల్లలకి కూడా ఆ కల్చర్ తెలియాలి. మన ఇంట్లో ఎలా మనం మర్యాద ఇస్తామో బయట మర్యాద ఇవ్వాలన్నట్టుగా. అదొక మేజర్ ఉద్దేశం ప్రతి సంవత్సరం మేము అనుకుంటాం. ఆ అమ్మాయికి ఇచ్చే మర్యాద, ఆ రూపకంగా స్త్రీలకి ఇచ్చే మర్యాద అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తామండి. మాకు చాలా చాలా దూరం నుండి కస్టమర్స్ వచ్చారు. వరంగల్ నుండి వచ్చారు, విజయవాడ నుండి వచ్చారు. ఇక్కడ ఏఎస్ రావు నగర్, మన ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, దూరం దూరం నుండి కస్టమర్స్ వచ్చారండి. హబ్సీ కూడా. సో అంత దూరం నుండి వాళ్ళు వచ్చిన వాళ్ళు చాలా నిష్టగా ఇష్టంగా కూర్చున్నారు. మొత్తం కార్యక్రమం ఉండి చూసి ఇప్పుడు బతుకమ్మ కార్యక్రమం కూడా జరుగుతోంది షోరూంలో ప్రస్తుతం. మీతో నేను మాట్లాడే టైంలో షోరూంలో బతుకమ్మ కూడా ఆడుతున్నారు అందరూ. సో మన కల్చర్ మనం కాపాడుకోవాలి, మన కల్చర్ని మనం 10 మందికి చూపించాలని ఉద్దేశం అండి. రోడ్ నెంబర్ 36లో shaaranga ఉంది, పెద్దమ్మగుడి ఆర్చ్ ఎదురుగా జూబ్లీ హిల్స్లో. మీరు దయచేసి రండి, చూడండి. చాలా అద్భుతమైన రేంజ్ ఉంది. గిఫ్టింగ్ రేంజ్ కూడా చాలా ఉందండి మన దగ్గర. 200-300 నుంచి మొదలవుతుంది. మీకు 500 పీసులు కావాలా, 100 పీసులు కావాలా, 1000 పీసులు కావాలా, 1 మంత్ ముందు చెప్పండి. మీ పేరు పైన కస్టమైజ్ చేసి మరీ అందిస్తాము. ఫర్నిచర్ రేంజ్ చాలా బాగుంది. పెయింటింగ్స్, తంజోర్ పెయింటింగ్స్ ఉన్నాయి, మార్బుల్ ఆర్టిఫాక్ట్స్ ఉన్నాయి, బ్రాంజెస్ ఉన్నాయి. ఇండియన్ హ్యాండీక్రాఫ్ట్స్లో చేసే ప్రతిదీ, తాళపత్ర పైన పెయింటింగ్స్, ఎవ్రీథింగ్ is available అండి. ఒక్కసారి మీరు వచ్చి చూడండి. మన కళని ప్రోత్సహించండి, మన కళలను ప్రోత్సహించండి. ధన్యవాదాలండి.